దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. 37వ కీర్తన 24, 25 వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు కనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాయబడిన లేఖనాల్లో మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే యెహోవా మన చేయి పట్టుకొని ఉన్నాడు గనుక పట్టుకుంటే ఆ వ్యక్తి కింద పడినను నేలను పడినను లేవలేకుండా ఉండడు అని బైబిల్ లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు నేలన పడిన నీ జీవితంలో మరలా తిరిగి లేవాలని ఒక ఆలోచన, ఒక ఉద్దేశం నీకుంటే ఆయన నీ చేయి పట్టుకోవాలి. ఎవరైనా ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన్నే నీ చేయి పట్టుకుంటే నువ్వు నేలను పడినా, నువ్వు క్రింద పడిపోయినా, కుంటలో పడినా ఆయన ఒక్కడే నిన్ను లేపి నిలబెట్టగలిగిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉండి నేలను పడి ఉన్నావో ఒకసారి ఆలోచన చేయి. ఎలాంటి పరిస్థితిలో నలిగిపోతూ కింద పడిపోయి ఉన్నావో ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు పడిపోయిన నిన్ను లేపడానికి నా యేసయ్య నీ ప్రక్కనే నిలబడి ఉన్నాడు, నీ వద్ద నిలిచి ఉన్నాడు, నిన్ను చేయి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నేలను పడిన నిన్ను నిలబెట్టడానికి ఆయన ఉన్నాడు. అందుకనే బైబిల్ లేఖనాల్లో స్పష్టంగా రాయబడి ఉంది, యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. ఈరోజు ఆయన్నే నీ చేయి పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఆయన చేయి విడవక ఆయన చేయిను గట్టిగా పట్టుకోగలిగితే ఆయన ప్రతి పరిస్థితిలో నిన్ను లేవనెత్తి నిలబెట్టగలిగిన దేవుడు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నా దేవుడు ఈరోజు నిన్ను లేపబోతున్నాడు. భయంకరమైన గుంటల్లో, అనగా సమస్యలనే గుంటలు, అప్పులు అనే పరిస్థితుల్లో ఉండి నలిగిపోతూ కింద పడిపోయి ఉన్నావా? రోగాలతో సతమతమైపోయి నలిగిపోతున్నావా? భయంకరమైన కుటుంబ పరిస్థితుల వలన, ఆలోచనల వలన నెమ్మది లేక గుంటలో ఉన్నావా? నా దేవుడు నిన్ను లేపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు నువ్వు చేతులెత్తి నీ చెయ్యి ఆయనకి ఇవ్వగలిగితే నా యేసయ్య ఎవరంటే నిన్ను చూసి దాటిపోయే దేవుడు కాదు, గుంటల్లో ఉండి నిన్ను లేపడానికి నా దేవుడు నిలబడి ఉన్నాడు. ఇప్పటికైనా నీ చేతులు ఆయనకి ఇవ్వగలిగితే నా దేవుడు భయంకరమైన పరిస్థితిలో ఉన్న నిన్ను లేపి నిలబెట్టగలిగిన వాడు ఆయన ఒక్కడే, ఈ ప్రపంచానికి సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ దినాన్ని ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఆయన వైపు చూసి మీ చేతులు ఆయనకి ఇవ్వండి. నా దేవుడు మీ చేయి పట్టుకొని ఆయన గుంటల నుండి లేపి మిమ్మల్ని నిలబెట్టును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రభువా నీకు స్తోత్రం. అయ్యా, మీరు మమ్మలను లేపే దేవుడు అని, మీ చేయి పట్టుకుంటే మీరు మా చేయి విడిచిపెట్టక పడినను లేపి నిలబెట్టగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు అని ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన మాటను బట్టి స్తుతిస్తున్నాను. నిశ్చయముగా మా జీవితాల్లో అనేక మార్లు మేము పడిపోయినను మమ్మల్ని నిలబెట్టి లేవనెత్తి మమ్మల్ని ఈరోజు ఈ స్థితిలో మీరు ఉంచిన విధానము కొరకై స్తోత్రం. ఎవరెవరైతే ఈరోజు అయ్యా అలాంటి పరిస్థితుల్లో నలిగిపోతూ ఉన్నారో, లేవలేని పరిస్థితుల్లో ఉన్నారో, వారి చేయి పట్టుకొని నిలబెట్టుమని నజరేయుడని యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.